ఇందిరమ్మ రాజ్యము ఉయ్యాలో, ఇంటింట దౌర్భాగ్యం ఉయ్యాలో. ఇందిరమ్మ రాజ్యం ఉయ్యాలో, ఇంటింట దౌర్భాగ్యం ఉయ్యాలో. రామ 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 ఉయ్యాలో, బతుకమ్మ చీరలేవి ఉయ్యాలో. రామ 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 ఉయ్యాలో, బతుకమ్మ చీరలేవి ఉయ్యాలో. ఇంటింట దౌర్భాగ్యం ఉయ్యాలో. పేదల అస్తము ఉయ్యాలో, కాంగ్రెస్ అస్తము ఉయ్యాలో, పేదల బస్తము ఉయ్యాలో. కాంగ్రెస్ అస్తము ఉయ్యాలో, పేదల ఉయ్యాలో, బతుకమ్మ చీరలేవి ఉయ్యాలో. పరిహాసమా? ఆడబిడ్డలతో పరిహాసమా? ఆడబిడ్డతో పరిహాసమా? ఆడబిడ్డతో పరిహాసం, ఇదే మీ రాజ్యం. వద్దురా నాయన, వద్దురా, వద్దు వద్దు నాయన. ఆడబిడ్డతో పరిహాసమా? ఆడబిడ్డతో పరిహాసమా? ఆడబిడ్డతో పరిహాసమా? ఆడబిడ్డతో పరిహాసమా? నాయన ఏమిరా నాయన, ఏమిరా నాయన, వద్దు వద్దు నాయన, వద్దు వద్దు నాయన, వద్దు వద్దు నాశమా?
ఆడబిడ్డతో పరిహాసమా? ఆడబిడ్డతో పరిహాసమా? ఆడబిడ్డతో
తెలంగాణ ప్రజలను, మహిళలను, ముఖ్యంగా మహిళలను నమ్మించి వాళ్లకు లేనిపోని ఆశ చెప్పి ప్రభుత్వంలో కూర్చున్న కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరొకసారి తెలంగాణ మహిళా లోకాన్ని మోసం చేయడం జరిగింది. ఆ రోజు ప్రభుత్వం వచ్చే ముందు మరి మహిళలకు, అత్తకు, కోడలకు కూడా ప్రతి ఇంటికి 2500 ఇస్తామని, కళ్యాణి లక్ష్మి మరి లక్షతో పాటు తులం బంగారం ఇస్తామని, 2000 ఒంటరి మహిళలకు కానీ వృద్ధాప్య మహిళలకు కానీ 2000తో పాటు 4000 రూపాయలు చేస్తామని ఆనాడు మహిళా లోకాన్ని పెద్ద ఎత్తున మరి నమ్మించి ఇవాళ ప్రభుత్వంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి మరోసారి మహిళా లోకాన్ని ఆ రోజు 10 ఏళ్ల తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణలో ఉన్న ఆడబిడ్డలందరూ కూడా మరి బతుకమ్మ పండుగ గొప్ప పండుగ, మంచిగా కొత్త బట్టలు కట్టుకొని వారు బతుకమ్మ ఆడాలనే ఉద్దేశంతో మరి ఒక పుట్టింటి కట్నంగా మరి ఆ రోజు ఆడబిడ్డలందరికీ చీరలు ఇచ్చిన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి దాన్ని మరిపియాలని ఇలా మరోసారి చీరలు ఇస్తాం అని మరొక్కసారి మహిళా లోకాన్ని మోసం చేసినందుకు వెంటనే తెలంగాణ మహిళా మనులందరికీ మరి బహిరంగ క్షమాపణ చెప్పాలి ముఖ్యమంత్రి గారని బీఆర్ఎస్ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ఇక నమ్మరు మహిళలు, మిమ్మల్ని నమ్మరు. 2500 వేనాయి, గ్యాస్ అన్నారు గ్యాస్ వేయింది, కరెంట్ అన్నారు కరెంట్ వేయింది, తులం బంగారం అన్నారు తులం బంగారం వేయింది, స్కూటీ విద్యార్థులకు, మహిళా విద్యార్థినులకు అందరికి స్కూటీ ఇస్తున్నారు, స్కూటీ మోసం చేసారు. ఇవాళ మహిళా లోకం అందరికి కూడా బతుకమ్మ చీరలు ఇస్తా అంటే పాపం ఈ ప్రభుత్వం చీరలు ఇస్తారనే ఉద్దేశంతో తెలంగాణలో ఉన్న మహిళా లోకం అంతా మరి ఆశతోని ఎదురు చూసిర్రు. మరి షాపింగ్ కూడా చేయలేని పరిస్థితి ఉండే. కానీ ఇవాళ మళ్ళా మహిళా లోకాన్ని మోసం చేసిన రేవంత్ రెడ్డి ఈరోజు బహిరంగమైన క్షమాపణ చెప్పాలి. కాంగ్రెస్ నాయకులు కూడా ప్రతి ఒక్కరూ బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ, మీతో ఏం చేతన కాదు, మీరు ఏం చేయరు. ఈ మహిళా లోకం, రైతాంగం, విద్యార్థి, ఉద్యోగులు, వ్యాపారులందరికీ కూడా తెలిసిపోయింది. 22 నెలల పాలనలో 6 గ్యారెంటీలు ఎగ్గొట్టిర్రు, తర్వాత చెప్పిన హామీలు ఎగ్గొట్టిర్రు. తప్పకుండా ప్రజలు గ్రామాలలో మిమ్మలను ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో మీకు కర్రు కాల్చి వాత పెట్టేందుకు మహిళా లోకమంతా ఎదురుచూస్తుందని తెలియజేస్తూ బహిరంగ క్షమాపణ వెంటనే చెప్పాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
తెలంగాణ ఆత్మగౌరవానికి, అస్తిత్వానికి ప్రతీకైన, తెలంగాణ సంస్కృతికి సాంప్రదాయాలకు ప్రతీకైన తెలంగాణ తల్లిలో నుంచి బతుకమ్మను వేరు చేసి తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బతీసే కుట్ర చేసిండు ఆనాడే రేవంత్ రెడ్డి. అధికారంలోకి రావడానికి అలవి కాని హామీలు ఇచ్చిండు. 420 హామీలు, 6 గ్యారంటీలు అన్నాడు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత చెయ్యి చూపిస్తున్నాడు, అభయహస్తం చూపిస్తున్నాడు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి అనేటైనా మొన్నటిదాకా అందరు ఆడబిడ్డలకు 2 చీరలు ఇస్తామని చెప్పిండు. ఎంగిలి పూల బతుకమ్మ అయిపోయింది, రేపు సద్దుల బతుకమ్మ. ఇప్పటి వరకు ఒక్క చీర కూడా ఇయ్యలేదు. మరి ఎప్పుడు ఇస్తాడు? బతుకమ్మ చీరలన్న పేరు తీసేసి ఇందిరమ్మ చీరలని పెట్టిండు. మరి ఇందిరమ్మ చీరలు ఎప్పుడు ఇస్తాడు, ఏం చేస్తాడు? ఆనాడు బాబు కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమంలోనైనా, తెలంగాణ వచ్చిన తర్వాత 10 ఏళ్ళైనా తెలంగాణలో ప్రతి దగ్గర బతుకమ్మను ఒక భాగంగా చేసిండు. ఆడబిడ్డలందరికీ చీరే సారబెట్టి గౌరవించుకున్నాడు. కానీ ఈనాడు ఈ రేవంత్ రెడ్డి తెలంగాణ మీద గౌరవం లేక, తెలంగాణ బతుకమ్మ మీద గౌరవం లేక రోజుకో మాటలు మాట్లాడుతున్నాడు. ఆనాడు కొండా సురేఖ, సీతక్క వీళ్ళందరూ కలిసి బతుకమ్మ చీరలను పిట్టలు కొట్టడానికి గడతాండ్రు అది ఇది అని చెప్పిండ్రు. మరి ఆనాడు అన్నోళ్ళు ఈనాడు ఎక్కడున్నారు? ఏం చీరలు ఇచ్చిర్రు? ఇందిరమ్మ రాజ్యంలో బతుకమ్మ చీరలు తీసేసి ఇందిరమ్మ చీరలను పెట్టి పత్తు పితంబ్రాలను పంచుతామని మొన్నటిదాకా ప్రచారం చేసిన వాళ్ళందరూ ఎక్కడ వేరు? ఒకసారి మీ ఇంట్లో మీ ఆడబిడ్డలందరూ చీరలు కట్టుకుంటారు. మా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆడబిడ్డలందరికీ చీరలు ఎప్పుడు పెడతారు? రేవంత్ రెడ్డి ఖబర్దార్, ఇప్పటికైనా నీ బూటకపు మాటలను, నయవంచ మాటలను బంద్ చేసి ఆడబిడ్డలందరికీ చీరలు వంచాలే, 2500 ఇయ్యాలే, తులం బంగారం ఇయ్యాలే. నువ్వేదైతే కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తా అని చెప్పినవో, అధికారంలోకి వచ్చినవో, కోటీశ్వరులను కాదు, హైడ్రా తోటి ఆడబిడ్డలను రోడ్ల పాలు చేసి ఇండ్లను కూల్చి అసలు ఇల్లు లేకుండా చేస్తున్నావు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రజల మీద, పాలన మీద దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాం.
అలవి కాని హామీలు, 6 గ్యారంటీల పేరు మీద అబద్ధపు అసత్య ప్రచారాల మీద గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి గారు ఆనాడు గౌరవప్రదంగా తెలంగాణ మహిళలకు ఆడబిడ్డలుగా మేము గౌరవించుకుంటామన్న మెసేజ్ ఇవ్వడానికి చీరలను పంపించేస్తే ఆ చీరలను అవమానించిన నీచపు చరిత్రనిది. ఈనాడు ఏమైంది? ఖరీదైన చీరలు సంక్రాంతి కోటిస్తాం, దసరా కోటిస్తామని చెప్పి కనీసం ఒక దస్తిని కూడా ఇయ్యలేకపోయినావు కదా. అంత దరిద్రమైన నీచపు చరిత్ర నీది రేవంత్ రెడ్డి. అసత్యపు ప్రచారాలతో కాపురం చేస్తున్నావు రేవంత్ రెడ్డి. నువ్వు నీ అసత్యపు ప్రచారాలతో ఏ విధంగా గద్దెనెక్కినావో వాటిని తరిమి కొట్టే రోజులు దగ్గర పడ్డాయి. ఈరోజు ఈ మహిళలంతా నిన్ను చీ అని తూ అని ఉమ్మేస్తా ఉన్నారు నీ పైన. అలాంటి రోజులు తెచ్చుకున్న సీఎం గతంలో చరిత్రలో, భారతదేశ చరిత్రలో ఎవరు లేరు. ఇంత దరిద్రమైన సీఎం గారిని ఎప్పుడు దిగిపోతాడా తను, ఎప్పుడు స్వాతంత్రం వస్తుందా అని మహిళలు వెయిట్ చేసేంత దయనీయ పరిస్థితికి వచ్చిన ఈ రోజుల్లో ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు మా మహిళలను, మా విద్యార్థులను, మా యువకులను మోసం చేసిన దయనీయ పరిస్థితిలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి గారు వెంటనే మా తెలంగాణ మహిళలకు క్షమాపణ చెప్పాలి, ముక్కు భూమికి రాయాలి. లేని పక్షంలో మా మహిళలంతా కూడా ఈ రేవంత్ రెడ్డి పాలన నయవంచన పాలన అని ఇప్పటికే చెప్తా ఉన్నారు. ఆనాటి రోజులు తీసుకొస్తా అన్న రేవంత్ రెడ్డి గారు అంతకుముందు దరిద్రమైన కాంగ్రెస్ పాలన తీసుకొచ్చింది కాబట్టి ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, ఇలాంటి అసత్య ప్రచారాలు మానుకోకపోతే ఇదే అసత్య ప్రచారాలు నిన్ను తరిమి కొడతాయి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ఆనవాళ్లు లేకుండా చేస్తాయని హెచ్చరిస్తా ఉన్నాం. జై తెలంగాణ.
ఈరోజు తెలంగాణ ఆడబిడ్డలందరికీ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత అబద్ధాలనే పునాదుల మీద ప్రభుత్వాన్ని ఏర్పరిచిండు. ప్రతి ఆడబిడ్డకు కూడా బతుకమ్మ చీరలు రెండేసి చీరలు ఇస్తా అని చెప్పిండు. కానీ చీరలు లేవు. మా చీరలు ఇవి, టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన చీరలు ఇవి. రేవంత్ రెడ్డి నీ చీరలు ఎక్కడా అని ప్రజలు అడుగుతా ఉన్నారు. నిజంగా రేవంత్ రెడ్డి కేసీఆర్ గారి ఆనవాళ్ళను తూడ్చేస్తానంటా ఉన్నాడు. కేసీఆర్ గారి ఆనవాళ్ళను తూడ్చేసే దమ్ము నీకుందా? అసలు మాట మీద నిలబడే దమ్ము నీకుందా? ఇవాళ తులం బంగారం ఇస్తాను, 2 చీరలు ఇస్తాను, ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మి ద్వారా తులం బంగారం ఇస్తాను, 2500 రూపాయలు ఇస్తాను. ఇప్పటికే 1,00,000 బాకీ పడ్డ ఒక్కొక్క ఆడబిడ్డకు నువ్వు అవన్నీ కూడా చెల్లించాల్సిన అవసరం ఉంది. ఇవాళ గౌరవ కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర సాధనలో బతుకమ్మ కీలక పాత్ర వహించింది. ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా రోడ్డెక్కి బతుకమ్మ ఆడే నిరసనను తెలియజేస్తే మన రాష్ట్ర పండుగగా బతుకమ్మను ప్రకటించి తంగేడు పువ్వును రాష్ట్ర పువ్వుగా ప్రకటించి మన గౌరవాన్ని, ఆడబిడ్డల గౌరవాన్ని ఆకాశమంతెత్తులో నిలబెట్టిండు. ఇవాళ ఖండాంతరాల్లో కూడా మన ఆడబిడ్డలు బతుకమ్మను ఆడుకుంటా ఉన్నారు. దానికి నిదర్శనం మన తెలంగాణ ఆడబిడ్డలకు దక్కిన అదునైన గౌరవంగా మేము భావిస్తా ఉన్నాం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా మమ్మల్ని అవమానపరిచే విధంగా ఉంది. అన్ని అబద్ధాలు ఆడడం, ఆడబిడ్డలంటే ఆయనకు చులకనైపోయింది. ఆడబిడ్డల మీద అబద్ధాలు ఆడుకుంటూ ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నాడు. ఇవాళ ఒక్కటే ముఖ్యమంత్రిని మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మను మాయం చేసినావు నువ్వు. ఇవాళ ఆడబిడ్డల ఆత్మగౌరవాన్ని కించపరిచినావు. తెలంగాణ అంటే బతుకమ్మ, బతుకమ్మ అంటే తెలంగాణ. అలాంటి తెలంగాణ తల్లి చేతిలోని బతుకమ్మను మాయం చేసినప్పుడే నేను నిజ రూపం ప్రజలందరికీ కూడా తెలిసింది. కేసీఆర్ ఆనవాళ్ళను తూడ్చే దమ్ము నీకు లేదు. తెలంగాణ ఆడబిడ్డల గుండెల్లో కేసీఆర్ ఎప్పటికీ చిరస్థాయిగా ఉంటాడు. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కాదు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి తరతరాలు కూడా గుర్తుంచుకునే ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఖండాంతరాల్లో కేసీఆర్ గారి చరిత్ర ఘనమైన చరిత్ర. బతుకమ్మ అంత చరిత్ర ఆయన చరిత్ర. గౌరవ కేసీఆర్ గారికి మా ఆడబిడ్డలందరూ కూడా చెప్తా ఉన్నాం, సార్ మళ్ళీ రాబోయే కాలంలో మీరే ముఖ్యమంత్రి. మీ హయాంలో ఆడబిడ్డలు సంతోషంగా ఉన్నారు. ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇచ్చిర్రు, కేసీఆర్ కిట్ ఇచ్చిర్రు, ప్రభుత్వ ఆసుపత్రిలో డెలివరీలు చేసిండ్రు. అన్ని కూడా ఆడబిడ్డలకు పెద్దపీట వేసి సంక్షేమ పథకాలను అందించిన మీకు మళ్ళొకసారి అవకాశం ఇవ్వాలని ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. సార్ ఒకటే, చీకటి ఉంటేనే వెలుతురు విలువ తెలుస్తుంది. ఈ 20 నెలల కాలంలో మీ ప్రభుత్వము మీ సంక్షేమ పథకాల విలువ ప్రజలకు తెలిసింది. అందరూ కూడా మీరు మళ్ళీ సారే కావాలి, కారే రావాలి అంటా ఉన్నారు. అదేవిధంగా పల్లెల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా సారే రావాలి, మళ్ళీ కారే కావాలనే విధంగా నినాదం ఉంది. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.